అర్థం ఇతిహాల్లో అనేది ఇవన్నీ ఋషి ఇతిహా ఆ ఉండ అన్నది ప్రతి ఒక్క మనుషులు ప్రతి ఒక్క మనుష్యూ తమ ఆరోగ్య ఉస్ తగ్గే ఇవ్వడం భార్య అది సవరం ఇప్ప হ'বলৈৰো আমি

సమాజంలో ప్రజావణ తరువాత సాధ్యం సర్కార్ సర్వ కేంద్ర సర్కూడు రాజ్య సర్కార ఆగి ఈ ప్రజా ఆచరణ మాకు యాకే ఇవ్వకపోతే ఈ ఎరూ కూడా ప్రజ్ఞావకరె కూడా ప్రజ్ఞావతరె కూడా ఆరోగ్య రక్షిస్తున్నప్పుడు అన్న జ ఈ భూములు దిగుణ ప్రపంచ రక్షి అంతే